Hi అండి, welcome back to Shanmukha Collections. Thank you so much అండి. నా కలెక్షన్లో శారీ నచ్చి నాకు ఆర్డర్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా ముందు ముందు మీకు మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేస్తాను. ఈరోజు మన కలెక్షన్లో అండి పట్టు శారీస్ అండి. మన పట్టు వీవింగ్ గ్యాప్ బోర్డర్ శారీస్ అండి ఇవి. చాలా బాగుందండి అసలు శారీ మాత్రం అసలు సూపర్గా ఉంది. బ్లాక్ లవర్స్ అయితే మిస్ చేసుకోమాకండి. మనకి మంగళగిరి అండి, మంగళగిరి హ్యాండ్లూమ్స్ అండి. ఇది పళ్ళు వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి రన్నింగ్ వస్తుందండి. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది వీటికి. సూపర్గా ఉన్నాయండి శారీస్, మిస్ చేసుకోమాకండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు ముందు ముందు మంచి కలెక్షన్స్ షేర్ చేస్తాను. దీనిలో బ్లాక్ అండి, బ్లాక్ ఒకటి, రత్నావళి అండి. సూపర్గా ఉన్నాయి కాంబినేషన్స్. గ్యాప్ బోర్డర్ శారీస్ అండి. మీకు అంత థ్రెడ్ వీవింగ్ వస్తుంది. డిజైన్ చూడండి చాలా బాగుంది. మనకి ఇక్కడ టెంపుల్ బోర్డర్ వస్తుంది పైన వచ్చేసి. సూపర్ షైన్గా ఉన్నాయండి కలర్స్. శారీస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది గ్రీన్ అండి, అసలు సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది మెరూన్ అండి, మెరూన్. లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది నా ఇది బ్లూ అండి, రత్నావళి వస్తుంది. సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ friends and family members share చేయండి. Thank you.